మిత్రులకు డాక్టర్ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కి స్వాగతము. SOUTH ASIA maps మనము ఈ తెలుగు సిరీస్లో రాయలసీమ, విశాల రాయలసీమ, సీడెడ్ ఏరియా, దత్తమండలము, ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతం గురించి ఈ దినము మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ దినము టాపిక్ టైటిల్ ఏమిటంటే విజయనగర సామ్రాజ్యము. 4 జిల్లాలు, కంటిగ్యూయస్ DISTRICTS, 4 జిల్లాలు ఉన్నాయి. ఒక్కొక్క జిల్లాలో ఒక రాజధాని ఉంది అన్నమాట. విజయనగర సామ్రాజ్యము 4 జిల్లాలు, 4 రాజధానులు, 4 డైనాసిటీస్. ఎక్స్క్యూజ్ మీ, ఈ విషయాన్ని గురించి మీకు చక్కగా ఈ దినము వివరిస్తాను. విజయనగర వైభవము, ప్రాభవము, విజయనగర సామ్రాజ్యము, 4 డైనాసిటీసు, 4 జిల్లాలు, 4 CAPITALS, హెడ్ క్వార్టర్స్, రాజధానులు, సమస్యలు విషయం పైన మాట్లాడదాం. ఈ వీడియోలన్నీ మీకోసము South Asia maps J Reddy education ఛానల్లో పెట్టాను. అందులో India, Indology, geography and culture and civilization and human ecology పైన ఎక్కువగా వీడియోలు పెట్టాను. దాదాపు 900 ఉన్నట్టున్నాయి. ఈ యొక్క సిరీస్ తెలుగులో పెట్టాను. ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలకు లబ్ధి చేకూరాలని ఆకాంక్షతో ఇక్కడ నేను పెట్టిన టాపిక్స్ అన్ని మీకు ఒకసారి చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ 1 నుంచి 10 వరకు ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మనము దాదాపు 22 అనుకుంటాను. 22 రాయలసీమ విజయనగర సామ్రాజ్య వైభవము, 4 జిల్లాలు, 4 రాజధానులు, 4 డైనాసిటీస్, vijayanagar empire, విశాల రాయలసీమ ప్రాంతం గురించి ఈ దినము మనం మాట్లాడుకుందాం. ఈ దక్షిణ ప్రాంతము, ఇది గంగా సాగరము, అది సింధు సాగరము, బే ఆఫ్ బెంగాలు, అరబ్బీ ఓషన్ అని కూడా అంటారు దాన్ని. ఇక్కడ మనము హిస్టారిక్ రీజన్స్ నేమ్స్ చూపిస్తూ ఉన్నాను. ఇది గోమంతకము. 1500 ప్రాంతంలో క్యాథలిక్ హెడ్ క్వార్టర్స్గా అది ఏషియన్ ఎంపైరుగా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది.
ఇక్కడ పంపా నది ఉంటుంది, తుంగా నది, భద్రా నది, తుంగభద్రా నది లాగా. ఇది గుంటూరు జిల్లా ఇక్కడ ఉంటుంది, సారీ కర్నూలు జిల్లా ఉంటుంది. ఇది బయలసీమ ప్రాంతము. ఈ 4 జిల్లాలు రాయలసీమ ప్రాంతంగా మనము అనుకోవచ్చు, విశాల రాయలసీమ లాగా కూడా. ఇది ఇప్పుడు కన్నడిగా ప్రాంతంలో కొన్ని, తెలుగు ప్రాంతంలో కొన్ని, తమిళ ప్రాంతంలో కొన్ని విభజింపబడి ఉన్నాయి. ఇది హిస్టారిక్ బళ్ళారి జిల్లా, ఇది హిస్టారిక్ అనంతపురం జిల్లా, ఇది హిస్టారిక్ చిత్తూరు జిల్లా అండ్ హిస్టారిక్ arcot రీజియన్, ఉత్తర arcot డిస్టిక్ లాగా అనుకోవచ్చు. ఇది కావేరీ మాత నది, ఇది తుంగభద్ర నది. ఇది బాలాఘాటు ప్రాంతం అంటే ఈస్టర్న్ ఘాట్స్, తూర్పు కనుమల ప్రాంతం. బాలాఘాట్ అంటే ఇది పారసీ పదము, అప్లాండ్ రీజన్ లాగా భావించవచ్చు. పాయంఘాట్ ప్రాంతం అంటే బాలాఘాట్ ప్రాంతం కింద ఉండేది, లోకట్టు ప్రాంతము లాగా మనం దాన్ని అనుకోవచ్చు. ఈ తంజావూరు ప్రాంతాన్ని హిస్టారికల్ గల కర్ణాటిక్ ప్రాంతం అనేవారు. కర్ణాటిక్ సంగీతం ఇక్కడి నుంచే ప్రారంభమైంది. Carnatic is different from Karnataka state, which used to be called Mysore state historic, later Karnataka రాష్ట్రము, కర్ణాటిక్ ప్రాంతము. ఇది కొంగు ప్రాంతము, ఇది మదురై బిరుదునగరు రామనాథ ప్రాంతము, ఇది వైగై నది సౌత్లో తిరునల్వేలి ప్రాంతం ఉంది. ఇక్కడ నాంజిన్నాడు ఉంటుంది. ఒకప్పుడు వేనాడు రాజుల పరిపాలనలో ఉండేది. వారిని కులశేఖర డైనాసిటీ అంటారు. వారు తర్వాత తిరువిత్తమకూరు, ట్రావెంకూరు కూడా అనేవారు. మలబారు ప్రాంతము, కనరా ప్రాంతము, గోమంతక ప్రాంతము. విజయనగర సామ్రాజ్యము దాదాపు 1336 సంవత్సరాల నుంచి ఉంది. మీర్ జుమ్లా ఫైనల్ గా గోల్కొండ నుంచి వచ్చి సామ్రాజ్యాన్ని కూలగొట్టాడు. ఫైనల్ స్టేజ్ లో 1646 అని చెప్పుకోవచ్చు. కానీ ప్రాభవము 1565 తల్లికోట యుద్ధంలో పరాజయం తర్వాత చాలా ప్రాభవాన్ని కోల్పోయింది. తర్వాత చక్రవర్తి అయిన వెంకటపతి రాయలు ప్రాభవాన్ని తీసుకురానికి ప్రయత్నం చేశారు. అప్పుడు సామ్రాజ్యం కొంతవరకు బాగానే ఉండేది. ఆయన 1621 ప్రాంతంలో మరణించారు. తర్వాత బాటిల్ ఆఫ్ తొప్పూర్ అనేది కావేరీ ప్రాంతంలో తిరుచిరాపల్లి దగ్గర జరిగింది. తర్వాత పూర్తిగా విచ్ఛిన్నం కాసాగింది. 4 డైనాసిటీలు యుద్ధాన్ని పరిపాలించారు. సంగమరాజులు, సాలువ రాజులు, తులువ రాజులు. తులువ రాజులలో ఎక్కువగా పేరెన్నికగన్న రాజు శ్రీకృష్ణదేవరాయలు. వారు రాజర్షులు. వారు 1505 నుంచి 30 వరకు పరిపాలించారు. తరువాత డిఫాక్టో రూలరు వారి అల్లుడు అలియరాయలు కూడా పరిపాలించారు. వారు అరయవీడు డైనాసిటీకి చెందిన వారు, డిఫాక్టో రూలర్ అంటారు. అంటే చిన్న వయసులో ఉన్న రాజులు ఉన్నారు కాబట్టి అచ్యుతరాయలు, సదాశివరాయలు ఉన్న వారి బంధువే కాబట్టి ఆయనే దాదాపు సామ్రాజ్యాన్ని నిర్వర్తించారు. ఆయన రణనీతికారుడు, పెద్ద యోధుడు. దురదృష్టవశాత్తు రాకాస్కి తంగడి యుద్ధంలో మరణించిన తరువాత సామ్రాజ్యం విచ్ఛిన్నమైంది. బళ్ళారి జిల్లాలో విజయనగరము వారి క్యాపిటల్గా ఉండేది. ఇప్పుడు దాన్ని డిలాపిడేటెడ్ సిటీ హంపి అని అంటారు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో. తర్వాత రాకాస్కి తంగడి యుద్ధం తర్వాత అక్కడ ఓడిపోయిన తర్వాత అలియరాయల తమ్ముడు తిరుమల వెంకటాద్రి రాయలు, తిరుమల రాయలు, అలియరాయలు వెంకటాద్రి రాయలు అక్కడ చనిపోయారు యుద్ధంలో. అండ్ తిరుమల రాయలు రెసిస్టెన్స్ చూపకుండా మొత్తము అంత విజయనగరం వదిలిపెట్టి పెనుకొండకు వచ్చి 5 సంవత్సరాలు డిఫాక్టో రూలర్గా ఉన్నారు. ఆయన తర్వాత రూలర్ అయ్యారు. ఆ షాహీ రూలర్స్ బాధలు తట్టుకోలేకుండా క్యాపిటల్ పెనుగొండ నుంచి చంద్రగిరికి మూవ్ చేశారు. చంద్రగిరి ఆ ఈస్టర్న్ ఘాట్స్ రీజియన్లో పాలకొండ శేషాచలం ప్రాంతంలో ఉంటుంది. చాలా చక్కగా అక్కడ ప్రొటెక్షన్ ఉండేది. తర్వాత దాన్ని దగ్గరలో ఉన్న పాకాల చిత్తూరు దగ్గరలో ఉన్న కాట్పాడి రాయవెల్లూరుకు అండ్ పాలారు నది ప్రాంతంలో ఉండే క్యాపిటల్లోకి మూవ్ అయ్యారు. అది కూడా చాలా ప్రొటెక్టివ్గా ఉంది. ఫైనల్ తర్వాత అక్కడ అరవీడు రాజులను మీర్ జుమ్లా హైదరాబాదు కుతుబ్ షాహీ ప్రాంతం నుంచి వచ్చి జయించి ఆ సామ్రాజ్యం పూర్తిగా తెరమరుగు అయిపోయింది. ఈ DISTRICTS నేను చూపించింది ఎక్కువ partition time, Radcliffe time districts, 1940s Madras presidency ప్రాంతం DISTRICTS ఇక్కడ మీకు చూపించాను. ఇది మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రాంతంలోని DISTRICTS మీకు చూపిస్తున్నాను. ఇది historic Ballari district, Kurnool district, Anantapuramu, Kadapa, Chittoor. దీన్ని సీడెడ్ డివిజన్ అనేవారు మద్రాసు ప్రెసిడెన్సీలో. ఇది సర్కారు డివిజన్ అనేవారు. ఇక్కడ విజయనగరము, శ్రీకాకుళము అండ్ గజపతి నగరము అండ్ బర్హంపూర్ అవన్నీ కలిసి ఏజెన్సీ ప్రాంత డివిజన్గా అనుకునేవారు. ఇది తమిళ డివిజను. మద్రాసు ప్రెసిడెన్సీలో ఇది వెస్ట్ కోస్ట్ డివిజన్ అంటే మలబారు అండ్ సౌత్ కెనరా ఉండేటివి. ఇది 4 జిల్లాలు కంటిగ్యూస్గా ఉన్నాయి, ఒకదాని పక్కన ఒకటి ఉంటాయి. ఇది బళ్ళారి ఇక్కడే, ఇది తుంగభద్ర నది బార్డరు, విజయనగరం హంపి ఇక్కడే ఉంటుంది. ఇది సదరన్ పార్ట్ ఆఫ్ అనంతపురంలో, ఇది మడకశిర ప్యాన్ హ్యాండిల్ అండ్ తుమకూరు జిల్లాలో ఇది పావగడ ప్యాన్ హ్యాండిల్. ఈ ప్రాంతంలో పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ పెనుకొండ నగరము, తర్వాత తిరుమల రాయలు క్యాపిటల్గా పెట్టుకున్నారు. తర్వాత వారి పుత్రుడు సక్సెసరు వెంకటపతి రాయలు ఇక్కడ ఉన్న పాలకొండ శేషాచలం ప్రాంతంలోని చంద్రగిరికి రాజధానిని తరలించారు. ఫైనల్ స్టేజ్లో పాలారు నదిలోని ఆర్కాటు ప్రాంతంలో rayavellore రాజధానిగా నిలిచింది.
ఇక్కడ మీకు నేను హిందూపురం దగ్గర ఉన్న penukonda నగరాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇది మడకశిర ప్రాంతము, ఇది హిందూపురము, ఇది penukonda. ఇది రెండవ రాజధాని penukonda. దీన్ని తిరుమల రాయలు రాజధాని చేసుకున్నారు తల్లికోట యుద్ధం తర్వాత. ఆ తర్వాత బీజాపూర్ సుల్తానులు గోల్కొండ సుల్తానుల బారి పడలేక ఆ రాజధానిని, ఇది పాలకొండ మౌంటైన్స్ అంటారు, తిరుమల పవిత్ర దేవస్థానం ఇక్కడే ఉంటుంది కొండపైన. దాన్ని కొన్ని పుస్తకాల్లో శేషాచలం అని కూడా అంటారు. శేషాచలం జనరల్గా ఇక్కడ ఉంది. ఇడుపులపాయ, వేంపల్లి, గండి ప్రాంతంలో ఆ రెండు పదాలు కూడా యూజ్ చేస్తుంటారని జస్ట్ మీకు చెప్తున్నాను. అక్కడ తిరుపతి దగ్గరలో chandragiri నగరాన్ని క్యాపిటల్గా పెట్టుకున్నారు. chandragiri నగరాన్ని. అది రాజమహల్, రాణిమహల్ అని. శ్రీకృష్ణదేవరాయలి బాల్యం అంతా ఇక్కడే జరిగింది. గురువుల వద్ద వాళ్ళు చాలా నేర్చుకున్నారు. ఆయన తులు భాష మాట్లాడేవారు, తెలుగు, కన్నడ ధారాళంగా మాట్లాడేవాళ్ళు. సంస్కృతంలో కూడా ఆయనకు చాలా పాండిత్యం ఉంది. చాలా పుస్తకాలు కూడా రాశారు. When compared to modern rulers, we can understand he lived just only nearly 50 years. అంత పెద్ద సామ్రాజ్యాన్ని అంత సంక్లిష్ట పరిస్థితుల్లో పరిరక్షిస్తూ కూడా ఇన్ని పుస్తకాలు రాశారంటే ఎంత జ్ఞానుడు, ఎంత అని మనము ప్రస్తుత పాలకులతో చూస్తే మనము ఈజీగా ఎస్టిమేట్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇక్కడ chandragiri నుంచి ఆ పాలారు నది, ఇది పాలారు నది, పాలారు నది ఒడ్డులో ఉన్న కాట్పడి రైల్వే జంక్షన్ దగ్గర ఉన్న velllore నగరాన్ని, దీన్ని rayavellore అని కూడా అంటారు, అక్కడికి క్యాపిటల్ మూవ్ చేశారు. అంటే ఇక్కడ గింగి నాయకులు, మదురై నాయకులు, తంజావూరు నాయకులను ఈజీగా వాళ్ళు కంట్రోల్ చేసే అవకాశం వాళ్ళకు లభించింది. ఇది ఓల్డ్ విజయనగర సామ్రాజ్యం ఎక్స్టెంట్. పక్కన ఆదిల్ షాహీసు, కుతుబ్ షాహీసు అండ్ బీదర్ బరీద్ షాహీసు అండ్ ఇమాద్ షాహీసు, అహ్మద్ నగర్ షాహీసు వాటి మ్యాప్ చూపిస్తున్నారు. ఇందులో విజయనగరాన్ని చూపించారు, పెనుకొండను కూడా చూపించారు, వేలూరు, చంద్రగిరిని ఇందులో చూపించలేదు.
ఇది పోస్ట్ రాడ్క్లిఫ్ మ్యాప్. ఇది లింగ్విస్టిక్ ఆధారంగా చాలా రాష్ట్రాలు ఏర్పాటు చేశారు. ఇందులో Districts చూపిస్తున్నాను. అది బళ్ళారి ప్రాంతము 1950 తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత మైసూరు రాష్ట్రానికి ఇచ్చేశారు. తర్వాత మైసూరు రాష్ట్రము 53, 56లో బాంబే కర్ణాటక ప్రాంతమైన బెల్గాము, ధార్వారు, ఉత్తర కన్నడ, బీజాపురాన్ని తీసుకుంది. తర్వాత హైదరాబాద్ కర్ణాటక, కళ్యాణి కర్ణాటకకు చెందిన బీదరు, గుల్బర్గ, రాయచూరు కలిపి మైసూరు రాజుల వాడయారు డైనాసిటీ వాళ్ళు కూర్గు అన్ని కలిపి మైసూరు రాష్ట్రం అన్నారు ఎన్లార్జ్. తర్వాత దాన్ని కర్ణాటక పేరు పెట్టుకున్నారు. కంటిగ్యూస్గా తెలుగువారు ఆ పొట్టి శ్రీరాములు ఒక మిస్గైడెడ్ అజిటేషన్ వల్ల రాయలసీమ వాసులు బళ్ళారి జిల్లాను కోల్పోయారు. ఇక్కడ కర్నూలు జిల్లా ఉంది, ఇది బళ్ళారి జిల్లా, అనంతపురం జిల్లా, ఇది చిత్తూరు జిల్లా, ఆర్కాట్ జిల్లా. ఒకప్పుడు ఆర్కాట్ జిల్లా ఉండేది, ఆర్కాట్ నవాబులు. తర్వాత north Arcot, south Arcot British వాళ్ళు చేశారు. ఇప్పుడు నార్త్ ఆర్కాట్ నార్త్ పాత్ర velllore అంటారు, సదరన్ పార్ట్ తిరువన్నామలై అంటారు. ఇక్కడ టిండివనం డిస్టిక్ట్, తర్వాత ఇక్కడ కడలూరు డిస్టిక్, ఇక్కడ చెంగల్పట్టు, తిరుత్తని చాలా జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సేలం అంటే బారామహల్ రీజియన్, నార్దర్న్ ధర్మపురి, కృష్ణగిరి, సేలం, నామక్కల్గా ఉన్నాయి. ఇది కోలారు బెంగళూరు ప్లాటూ రీజియన్. ఇటు ఉండేది ఇది మడకశిర ప్యాన్ హ్యాండిల్ అంటారు, అది అనంతపూర్కు చెందింది. ఇక్కడ సీరా అని ఒక తాలూకా ఉంటుంది తుమకూరులో. తుమకూరు ప్రాంతానికి చెందిన పావగానే ఉంది. అది ఇటువైపు నుంచి చూస్తే ఒక ప్యాన్ హ్యాండిల్ లాగా ఉంటుంది. అది నేను మీకు ప్యాన్ హ్యాండిల్ రీజియన్లో బాగా విశదీకరించాను, చూడవచ్చు. అంటే ఇప్పుడు మనం ఈ దినం మనం విజయనగర సామ్రాజ్య ప్రభావాన్ని గురించి, 4 CAPITALS గురించి, 4 డైనాసిటీల గురించి, 4 జిల్లాల గురించి క్షుణ్ణంగా క్లుప్తంగా తెలుసుకున్నాము. ఈ యొక్క వీడియో మీకు లబ్ధితరంగా ఉంటుందని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. భవదీయుడు doctor Joggari Tirupati Reddy, doctor J Reddy education channel, YouTube channel.